కరెక్ట్ పాయింట్, సమాజానికి ఉపయోగపడే పాయింట్ పట్టుకున్నావు.
హ్మ్.
ఎస్కి సంఖ్యాబలం 3.
ఓకే.
3 అంటే దేవతలు. అంటే ఈ పేరుకి సేనాధిపతి S, బట్ అక్షరాలు ఎన్ని ఉన్నాయి? అక్షరాలు 6 ఉన్నాయి.
హ్మ్.
6 అంటే శుక్రుడు, 3 అంటే దేవతలు.
హ్మ్.
సో ఈ 3 6 ఎఫెక్ట్ వల్ల 6 3 అంటే ఏం లేదు నా, ఒక మనిషి ధ్వంసం అయిపోవడం.
ఓకే.
ఎలా అవుతాడు? డబ్బు పాడైనా, కాపురం పాడైనా, ఆరోగ్యం పాడైనా. సో ఆరోగ్యం, డబ్బు, మానవ సంబంధాలు, ఈ 3 ధ్వంసం అయిపోతాయి.
హ్మ్. హ్మ్.
So like names like Swathi, Shweta, Swapna, Suresh, ఈ 3 6 ఎఫెక్ట్ వల్లే.
హ్మ్.
తర్వాత రీసెంట్గా చూసుకుంటే 3 days back Swathi అని ఒక అమ్మాయి, అలియాస్ జ్యోతి, కొంతమంది జ్యోతి అంటున్నారు, కొంతమంది స్వాతి అంటున్నారు.
హ్మ్. అవును.
ఈ స్వాతి అనే అమ్మాయి నరేంద్ర రెడ్డి అనే అబ్బాయిని ప్రేమించింది, పెళ్లి చేసుకుంది.
హ్మ్.
ఇంట్లో వాళ్ళందరూ వదిలేసి ఈ అబ్బాయితో వచ్చేసింది. సో ఇంతవరకు స్టోరీ బాగానే ఉంది. నాకు బాధాకరం ఏమంటే, నచ్చకపోతే విడిపోవచ్చు, బట్ చంపుకోవడం ఏంటి?
అవును.
అది 5 నెలల గర్భవతి.
అవును.
ఈ అమ్మాయి 5 నెలల గర్భవతిని యాక్సా బ్లేడ్ కొనుక్కొని 2 నెలల ముందే కాళ్ళు సపరేట్, మొండెం సపరేట్, 100 ముక్కలు కొట్టి మూసీ నదిలో చాలా వరకు ఆ అమ్మాయి బాడీ పార్ట్స్ని పాడేయడం.
తల పడేసి.
అంటే ఇవన్నీ చూస్తుంటే సమాజం ఎక్కడికి వెళ్ళిపోతున్నాము?
హ్మ్.
సో భార్యాభర్తల మధ్య ప్రేమించేది పెళ్లి చేసుకున్నారు, చిన్న చిన్న ఉంటే అడ్జస్ట్ అవ్వాలి.
అవును.
మీకు అడ్జస్ట్ కాలేరు, వదిలేసుకోండి. ఆ అమ్మాయి లైఫ్ వేరే లైఫ్ లీడ్ చేస్తుంది, మీరు వేరే లైఫ్ లీడ్ చేయండి.
అవును.
చంపేసి ఆ అమ్మాయి చనిపోయింది, వాళ్ళ అమ్మ నాన్నకి శోకం, నువ్వు జైలుకి వెళ్ళిపోతావు.
హ్మ్.
ఇంకా నువ్వు సాధించింది ఏమి? నీకు ఖచ్చితంగా నీకు యావజ్జీవకార శిక్ష పడుతుంది.
అవును.
నువ్వు బయట వచ్చినా సమాజం ఎవ్వరిని క్షమించరు, ఆదరించరు.
అవును.
సో నరేంద్రలో 18 నంబర్ ఉంది నాన్న.
మహేందర్ సార్. మహేందర్ రెడ్డి.
మహేంద్రనా నరేంద్ర?
మహేందర్ రెడ్డి.
మహేందర్.
ఆ! నేను కవర్ చేసిన.
సో మహేందర్లో 6 3 ఉంది.
హ్మ్.
ఆయనే దేవుడు, ఆయనే రాక్షసుడు, స్ప్లిట్.
ఆ! ఆ!
స్వాతిలో 18 నంబర్ ఉంది, 16 నంబర్ ఉంది.
ఓకే.
నిక్కీ అనే అమ్మాయిని భర్త తగలబెట్టాడు, నిక్కీలో 18, స్వాతిలో 18ని రక్తం కారుతున్న చంద్రుడు, తల్లో ఉంచి రక్తం కారాలి, ఆమెకు ఒళ్ళంతా రక్తం కార్పించాడు.
హ్మ్. ఓకే. హ్మ్.
This a number of tensions, anxieties, unwanted quarrels, disputes and divorce.
Okay.
తర్వాత స్వాతిలో 16 ఉంది. 16 వాళ్ళకి ప్రేమ ఎక్కువ ఎక్స్ప్రెస్ చేస్తారు, కోపం వస్తే ఎక్కువ నిలేస్తారు.
హ్మ్. ఓకే.
చిన్న విషయం నచ్చకపోయినా they will fight.
హ్మ్.
సో ఈ 18 16, మహేందర్లో 6 3, ఆయనే దేవుడు, ఆయనే రాక్షసుడు.
ఓకే.
అండ్ ఈ కాంబినేషన్ ఎలా ఉంటుందంటే అన్హ్యాపీ ఎండింగ్స్ ఉంటాయి. One should kill one. So పెళ్ళప్పుడే matching ఉన్నాయా లేదా అవి చూసుకొని, ఇది అరేంజ్ లవ్ మ్యారేజ్, తల్లిదండ్రులు చేసిన తప్పేం లేదు, ఆ బిడ్డ కూడా నమ్మి వెళ్ళింది.
హ్మ్. అవును. అవును. అవును.
ఇంత శిక్ష ఏ ఆడపిల్లకి వద్దు. సో దయచేసి పేరెంట్స్ కూడా మ్యారేజ్ చేసేటప్పుడు పొంతనాలు ఉన్నాయా లేదా, సో మీ పేరులో బలం ఎంత ఖచ్చితంగా తెలుసుకోవాలి. సో మీ full name, calling name, date of birth, స్క్రీన్లో ఉన్న నంబర్స్ లేదా నా పర్సనల్ నంబర్ 9951197198, 9951197198. ఒక నంబర్కి పెట్టండి, అన్ని నంబర్లు పెట్టకండి. రిప్లై 24 అవర్స్లో ఇస్తాను. మీ పేరు బాగుంటే మీరు లక్కీ, బాగలేకపోతే లేట్ చేయకండి. Try to take my appointment, direct appointment or phone appointment. ఆ మార్పు చేసుకోండి, ఒక అదృష్టమైన లైఫ్ లీడ్ చేయండి.